యేసుక్రీస్తు నామంలో శుభములండి. ఈ యొక్క సమయంలో నేను చెప్పేటువంటి అంశం ఏమనగా, దేవుడు మనిషిని తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏర్పరచుకున్నాడా, లేక సృష్టి నిర్మించబడక మునిపే దేవుడు మనిషిని ఏర్పరచుకున్నాడు అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయము కొంతమందికి ఎలా ఉందంటే, ఇర్మియా గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగైదు వచనాల్లో, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై నాకు దేవుణ్ణి దేవుడు ఇలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలు పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవ ప్రవక్తగా నియమించి తిని. ఈ మాటను దేవుడు యిర్మీయాతో అంటున్నాడు. తల్లి గర్భంలో నీవు రూపింపక మునిపే నేను నిన్ను ప్రత్యేకించుకున్నాను, లేకుంటే ఏర్పరచుకున్నాను అని దేవుడు చెబుతున్నాడు. అయితే ఇదే మాటను పౌలు గారు ఏమంటున్నాడంటే, గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదైదు వచనంలో, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుణ్ణి ప్రకటించవలెనని అంటున్నాడండి. ఎప్పుడంటే ఇది, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి. అక్కడ యో అక్కడ యిర్మీయాతో అంటున్నాడు, తల్లి గర్భములో రూపింపక రూపింపక మునిపే, అంటే పిండము ఏర్పరచబడక మునిపే ఏర్పరచుకున్నానని ఇర్మియా ఇర్మితే యిర్మీయాతో అంటున్నాడు. తల్లి గర్భమునందు పడినది మొదలుకొని పౌలు గారు అంటున్నాడు. అయితే నేటి దినాల్లో చాలామంది వ్యక్తులు కూడా ఎలా ఆలోచన చేస్తారంటే ఈ విషయాన్ని, దేవుడు నన్ను తల్లి గర్భంలో నా తల్లి గర్భంలో రూపింపక మునుపు నన్ను ఏర్పరచుకున్నాడు అనేటువంటి ఆలోచన ఉండటం అనేది కొంతమందిని మనం చూస్తున్నాము. అయితే దీని క్లారిటీ అనేది ఒకటి ఉంది Bible గ్రంథంలో. ఆ క్లారిటీ అనేది ఎక్కడుందంటే, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో మనం చదువుకున్నట్లయితే, దీనిని పౌలు గారు పౌలు గారు కాదు, లేఖనం పౌలుది కాదు, దీనిని మరి పరిశుద్ధాత్మ దేవుడు లేఖనములను రాయించేటప్పుడు ఆ లేఖనమును అందరికీ అర్థమయ్యే రీతిగా క్లారిటీగా వ్రాయించడం జరిగింది. నాలుగో అధ్యాయంలో, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామయముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని క్రీస్తులో ఏర్పరచుకునెను. చూశారండి ఈ మాట, ఎట్లనగా తన కృపామయముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున మనం పరిశుద్ధులము నిర్దోషముల వల్ల నిర్దోషులుగా జీవించవలనని దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. ఇంకోటి కూడా ఏంటంటే, దేవుడు ఈ సృష్టిని సృష్టించబడక మునిపే మనిషిని సృష్టించాలని దేవునికి ముందుగానే తెలుసు.
మొట్టమొదట దేవుడు మనిషిని ఆత్మ సంబంధమైనది ఆలోచన చేసి ఆ తర్వాత శరీర సంబంధమైనది ఆలోచన చేశాడు. మనిషికి ఇచ్చేటువంటి ఆత్మ అది శాశ్వతంగా ఉండాలని, అది దేవుని రాజ్యంలో ఉండాలని దేవుడు అది ముందుగానే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదండి, దేవుడు ముందుగానే ఎలా ఆలోచన చేశాడంటే మనిషిని మనిషిని దేవుడు సృష్టిస్తే అతను పాపం చేస్తాడని, ఆ పాపం ద్వారా మనిషికి మరణం వస్తుందని అది దేవునికి ముందుగానే తెలుసు. అయితే దేవునికి ముందుగానే దేవుడు ముందుగానే ఈ మనిషిని సృష్టి నిర్మించబడక మునుపు, మనిషిని సృష్టించబడక మునుపే మనిషి పాపం చేస్తాడని, ఆ మనిషి పాపము కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మరణించాలి, సమాధి చేయబడాలి, రక్తము కార్చాలి, ఆయన దేవుని కుమారుడు పరలోకంలో పరలోకంలో నుంచి రావాలని అది దేవునికి ముందుగానే తెలుసు. మీరు ఆలోచన చేయండి ఈ మాటలు. మనిషి పాపము చేస్తాడని మనిషిని సృష్టించబడక మునుపు దేవునికి తెలుసు. ఆ మనిషి పాపం చేస్తే నరకానికి వెళ్తాడు, అతన్ని రక్షించడానికి దేవుడు తన కుమారుని కూడా పంపాలని కూడా ఈ మనిషిని సృష్టించబడక మునిపే అది దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. అందుకే ఆయన అంటాడు, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రతి మనిషిని దేవుడు క్రీస్తులో ఏర్పరచుకున్నాడని Bible లో రాయబడింది. ప్రేమ చేత క్రీస్తులో. ప్రేమ చేత అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారుని యందు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు లోకాన్ని ప్రేమించాడు, ఆయన కుమారుని పంపాడు. ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు కూడా లోకాన్ని ప్రేమించాడు, మన కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. తండ్రి అయినటువంటి దేవుడు ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారిలో మనందరినీ ఏర్పరచుకోవడం జరిగింది. ఇదండి తల్లి గర్భంలో రూపింపక మునుపు ఏర్పరచుకోవడం కాదు, సృష్టి నిర్మించబడక మునుపే. ఉదాహరణకి ఇంకొక ఐదు వేల సంవత్సరముల క్రితము, ఐదు వేల సంవత్సరముల తర్వాత ఒక వ్యక్తి పుడతాడనుకో, ఆ పుట్టబోయే వ్యక్తి యొక్క గుణగణ లక్షణాలను ఎరిగినటువంటి ఆయన దేవుడు. ఇప్పుడు నా జనరేషన్లో నా పిల్లలు, మనమళ్ళు, మనమరాళ్ళు పుడతారనుకో, వాళ్ళ యొక్క వాళ్ళు పుట్టక మునిపే వాళ్ళ ఆలోచనలు ఎరిగినటువంటి ఆయన దేవుడు. మనకు రేపేం సంభవించినా మనకు తెలియదు. అందుకనే దేవుడు మనిషిని అలా ఏర్పరచుకోవడం జరిగింది. అయితే దేవుడు పక్షపాత, అన్యాయస్తుడా అంటే అదేం కాదండి. మళ్ళీ కొంతమందిని ఏర్పరచుకొని కొంతమందిని ఏర్పరచుకోలేదంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనంలో, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
అదేనండి ఇరవై తొమ్మిదో వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠులగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారుని స్వారూప్యము గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను. వారిని ముందుగా నిర్ణయించాడు. ఎవరి? క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యము కలిగి జీవించడానికి ఈ సృష్టి నిర్మించబడక మునిపే, జగత్తు పునాది వేయబడక మునిపే, ఆ యొక్క మనిషి మనిషి యొక్క రూపురేఖలు లేక మునిపే దేవుడు క్రీస్తులో మనిషిని ఏర్పరచుకున్నాడు. అది ఎలా ఏర్పరచుకున్నాడంటే ప్రేమ చేత ఏర్పరచుకున్నాడు. ఇంకా దేవుడు క్రీస్తులో ఎలా ఏర్పరచుకున్నాడంటే, ఒక మనిషి దేవుని యొక్క అనగా క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానము ప్రకటించడం ద్వారా సువార్త వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసము పొందుట ద్వారా వారు దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి విధేయత చూపించి లోబడినటువంటి వారందరూ కూడా రక్షింపబడతారు. అంటే దేవుడు ఎలా ఏర్పరచుకుంటున్నాడంటే ప్రతి మనిషిని సువార్త ద్వారా పిలుస్తున్నాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో పౌలు గారు దేవుడు మిమ్ములను మా సువార్త ద్వారా పిలుస్తున్నాడు. అందుకే అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో నపుంసకుడు అంటాడు, ఒకడు బోధించని యెడల ఆ మార్గము నాకు ఎలా తెలియను. సహోదరులారా, మళ్ళీ దేవుడి నిత్య సంకల్పంలో అదే ఈరోజు నువ్వు ఆలోచన చేయి. అదే నువ్వు దేవుణ్ణి ఎరగకుండా దేవునిలో లేకుండా ఉంటే ఏ వ్యభిచారమో, మందు తాగటమో, మళ్ళీ ఎటువంటి చెడ్డ అలవాట్లతోటి నీవు బానిసతో ఒకవేళ భూమి మీద బ్రతికి ఉండేవాడివా? ఈరోజు ఒకవేళ నువ్వు దేవుణ్ణి ఎరిగి పాపాలను వదిలిపెట్టి పరిశుద్ధంగా జీవించుతున్నావంటే అది దేవుని కృప. అదేగిన దేవుణ్ణి ఎరగకుండా ఉంటే నీ పాప జీవితంలో మళ్ళీ చెడు అలవాట్లకు అలవాటయ్యి మళ్ళీ ఎంతోమంది బాధలతో సూసైడ్ చేసుకొని మరణించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి దౌర్భాగ్యమైన జీవితము నీకు దేవుడు ఇవ్వలేదంటే మళ్ళీ అది ఎంతో గొప్ప ధన్యత అన్నటువంటి విషయము మీరు తెలుసుకోవాలి. అంటే దీనికి ఉన్నటువంటి విషయం ఏంటంటే, తల్లి గర్భంలో రూపింపక మునుపు కాదు, సృష్టి నిర్మింపబడక మునుపే దేవుడు మనుషులను ఏర్పరచుకున్నాడని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం వినండి సహోదరులారా. మళ్ళీ నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారందరినీ ఆహ్వానిస్తున్నాను. మళ్ళీ నా ఫోన్ నెంబర్ కూడా కనిపిస్తుంది, రండి. నాలాగా చాలామంది ఈ మహానగరంలో ఉన్నటువంటి మహామాయగాళ్లను ఎదిరించటానికి మళ్ళీ నాలాగా మీరు కూడా వస్తారని నేను మీ అందరికీ మళ్ళీ ప్రార్థించుతున్నాను. మీకోసము మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను సత్యవాక్యం కొరకు నిలబడాలని. ఆమెన్. అందరికీ శుభములు.